వచ్చేది దీపావళి అమావాస్య. చాలామంది ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు, పునస్కారాలు చేస్తూ ఉంటారు. కానీ వారికి ఆరోగ్యపరమైన సమస్యలు లేదా నివాసాల్లో శాంతి లేకపోవడం వంటి సమస్యలు ఉంటాయి. దీనికి ప్రధానమైన కారణం అర్చకులు చెప్పేది పితృలను శాంతింప చేయకపోవడమే. అంటే ప్రతి అమావాస్యకి శక్తి ఉన్నప్పటికీ కూడా ఈ వచ్చే దీపావళి అమావాస్యకి అత్యంత శక్తి ఉంటుందని భక్తులకు అర్చక స్వాములు అనుగ్రహ భాషణం చేస్తున్నారు. అంటే వారి పేరిట ముఖ్యంగా తైలం, నువ్వులు వంటివి చాలా మంది పలకడానికి కూడా ఇబ్బంది పడతారు. కానీ మహావిష్ణు స్వరూపాలు అటువంటివి ఖచ్చితంగా దానం ఇవ్వడం ద్వారా ఆ నివాసం అంతా కూడా ప్రశాంతతకు మారుపేరుగా శివయ్య ఆశీస్సులతో అండగా ఉంటుందని అర్చక స్వాములు కాకినాడ జిల్లాకు సంబంధించి తెలియజేశారు. అయితే అమావాస్య రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు, పితృదేవతలు శాంతిగా ఉండి మనల్ని కాపాడాలంటే మనం ఏం చేయాలి అన్నది వారు వివరిస్తున్నారు. క్లుప్తంగా ఒకసారి చూద్దాం.
హర హర మహాదేవ శంభో శంకర. ఈ ఇలా ఈ దీపావళి ఈ రానున్న ఈ యొక్క దీపావళి ముందుగా వచ్చే అమావాస్య అమావాస్య చాలా ప్రీతికరమైనది. అమావాస్య అంటేనే ఈ అమావాస్య అమావాస్య అంటేనే చాలా ప్రీతికరమైనది.
గట్టిగా
ఏదైనా పితృకార్యాలు చేసుకోవడానికి కానీ, ఏదైనా పెద్ద పితృదోషం ఉన్న వాళ్ళకి ఆ యొక్క పితృ అదే అనుగ్రహం కలగడానికి ఈ బ్రాహ్మణులకి వాళ్ళ పేరు వాళ్ళ వాళ్ళ గోత్రనామాల మీద వాళ్ళ గోత్రనామాలతో అతను బియ్యం స్వయం పాకం దానం ఇవ్వడం చాలా విశేషం. స్వయం పాకం దానం ఇవ్వడం చాలా విశేషం. అలాగే చాలా చాలా విశేషం. అలాగే ఈ యొక్క దీపావళి అమావాస్య కూడా ఎటువంటి మన లక్ష్మీదేవి పూజ కూడా లక్ష్మీదేవి పూజ కూడా ఏదైనా ఏ కార్యక్రమాలు చేసుకోవడం చాలా విశేషం. ఆ తర్వాత వచ్చే దీపాల తర్వాత వచ్చేది కూడా మా
ఇలా అమావాస్య రోజు ఏం చేయాలి పితృదేవతల కోసం?
ముందుగా అమావాస్య పితృదేవ పితృ చాలా మంది కూడా ఎంతో పితృదేవ పితృదోషంతో బాధపడుతుంటారు. ఆ పితృదోషం తొలగడానికి ఈ భగవంతుడు మనకు కల్పించిన ఒకే ఒక మార్గం ఏమిటి అంటే ఈ అమావాస్య రోజున బ్రాహ్మణుడికి ఈ యొక్క స్వయం పాకంతో, అంటే వాళ్ళ బ్రాహ్మణుకి ఎలాగో భోజనం పెట్టలేరు కాబట్టి, వచ్చిన వాళ్ళు తినలేరు కాబట్టి వాళ్ళ పేరు మీద, వాళ్ళ యొక్క పితృదేవ వాళ్ళ గతించిన పెద్దల పేరు మీద బ్రాహ్మణుడికి తగిన తన శక్తి కొలది స్వయం పాక స్వయం పాకం అంటే బియ్యం మొదలు కూరగాయలతో వస్త్రదానం కానీ వస్త్రదానం కానీ ఏదైనా తనకు శక్తి కొలది ఏదైనా దానం ఇచ్చుకుంటే తప్పకుండా తద్వారా పితృదోషం తొలగి వారి యొక్క అనుగ్రహంతో ఆయా కుటుంబాన్ని కూడా చక్కగా భగవంతుని అనుగ్రహం తప్పకుండా ఉంటుందండి ఈ యొక్క అమావాస్య రోజు.
అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకి పితృదేవతలు నివాసాలకు వస్తారు అంటారు, శాస్త్రం చెబుతుంది. అది ఏంటి అసలు?
జనరల్గా ఈ అమావాస్య పితృదేవతలు అమావాస్య అనగా అమావాస్య అంటేనే పితృదేవతలు వచ్చి వెళ్ళి ఆ టైం ఆ యొక్క ఆ సమయం. అందుకంటే ఈ అందుకే అందుకే గతంలో మా నానుడు ఉంది, అమావాస్య ప్రయాణాలు చేయకూడదు, ఇవి చేయకూడదు అంటుంటారు. అందుకే ఎందుకంటే పితృ ఈ పితృదేవతలు వస్తూ పోతుంటారు కాబట్టి ఆ సమయంలో అదే సమయంలో వారిని తలుచు వాళ్ళని స్మరించుకుంటూ ఆ బ్రాహ్మణుడి ద్వారా వాళ్ళకి తాము వాళ్ళకి స్వయం ఇది స్వయం పాకం కానీ వస్త్రదానం కానీ ఏదైనా దానం ఇచ్చుకుంటే తద్వారా వాళ్ళు సంతోషించి వారి యొక్క అనుగ్రహం ఈ ఇచ్చేవారికి కూడా
నువ్వులు దానం ఎలాంటి ఎలాంటి ఫలితాన్ని ఇస్తాయంటారు?
ఏదండి నువ్వుల దానం, తిలాదానం, తిలదానం అంటారు.
నువ్వులు దానం అలాంటివి. హ్మ్. హ్మ్.
తిలదానం ఈ మన చాలా మంది తిలదానం అంటే భయపడుతుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ యొక్క ఆ యొక్క తిలం ఏదైతుందో విష్ణుమూర్తి శరీరంలో వచ్చింది కనుక అది భగవంతుడి స్వరూపం, అది కూడా భగవంతుడి స్వరూపమే. అది కూడా ప్రీతికరమే. ఎంతో ఎంతో భావ భావనతో ఇస్తే కూడా ఆ యొక్క విష్ణుమూర్తి అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుందండి.